గ్రామీణ ప్రాంత పేద విద్యార్థులకు ఉపాధ్యాయులు మెరుగైన విద్యను బోధించినట్లయితే విద్యార్థులు శాశ్వతంగా ఉపాధ్యాయులను గుర్తుపెట్టుకుంటారని తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమ్మేళన కార్యక్రమం మండల విద్యాధికారి గోపాల్ నాయక్ ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ పాల్గొని ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పేదలందరికీ తల్లికి వందనం పథకం వంటి వరం లాంటిదన్నారు. తల్లిదండ్రులు ఇది గమనించి విద్యార్థుల చదువుల పట్ల ప్రత్యేక దృష్టి సారించి చదివే లక్ష్యంగా పెట్టుకోవాలన్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలో నాగార్జున ప్రైవేట్ పాఠశాలలో గురువారం ఉపాధ్యాయుల తల్లిదండ్రుల మేళన కార్యక్రమం కరస్పాండెంట్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు. పలువురు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ పేద విద్యార్థులకు ప్రభుత్వం అమలు చేసిన తల్లికి వందనం ఎంతో ఆనందంగా ఉందన్నారు. పాఠశాలలో పేద విద్యార్థులందరికీ మంచి విద్య అభ్యసనం ఉపాధ్యాయులు అందించినట్లయితే ఉన్నత శిఖరాలకు చేరుతారన్నారు. పాఠశాలలో పిల్లలకు అన్ని మౌలిక వసతులు చక్కగా ఉండడంతో పలువురు అభినందించారు. పిల్లలచే నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అదరహో అనిపించాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
శుభాశిస్సులు పిల్లలందరికీ శుభాశిస్సులు. సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా పిల్లలు, వారి తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయులు ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పండగ వాతావరణంలో మనమందరూ కలిసి పిల్లల విద్యాభివృద్ధి గురించి మనము చర్చించుకోవాల్సి ఉంటుంది. ఈరోజే మన జిల్లాలోనే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పాఠశాల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా మన జిల్లాలోనే ఇప్పుడు ఉన్నారు. అక్కడ పేరెంట్స్ వాళ్ళంతా కలిసి మాట్లాడుతున్నారు. సో వారికి కూడా మనము మన పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా పేరెంట్స్ చాలా వినాల్సి ఉంటుంది. పేరెంట్స్ ముఖ్యంగా మీకోసమే ఈరోజు, ముఖ్యంగా మీ పిల్లవాళ్ళు, మీ పిల్లలు సమాజంలో మంచి చోట పోవాలి. ముఖ్యమైనది సమాజంలో గౌరవం ఉండే చోట మన పిల్లలు పోవాలి. వాళ్ళకి ఏ విధంగా మనము అద్భుతంగా తీర్చుకోవాలి అనేది ముఖ్య ఉద్దేశం. ఇంకోటి ఏమంటే ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ప్రైవేట్ పాఠశాల కానీ గవర్నమెంట్ పాఠశాల కానీ అందరికీ కూడా అమ్మఒడి, అదే తల్లికి వందనం అనేది డబ్బులు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అందరికీ దాదాపు ఎవరికైనా రాకపోతే మీరు మీ గ్రామ పంచాయతీలో కానీ గ్రామ సచివాలయంలో కానీ మళ్ళీ అక్కడ గ్రీవెన్స్ ఇచ్చుకుంటే వాళ్ళకు కూడా ఈరోజు జమ అవుతుంది. ఈరోజు ముఖ్యంగా 1వ తరగతి పిల్లలు వాళ్ళ చేరింటే వాళ్ళకు కూడా ఈరోజు వాళ్ళ అకౌంట్లో ఖచ్చితంగా జమ అయింది. ఇది ముఖ్యం. ముఖ్యంగా ఈ పాఠశాల వాతావరణం చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ప్రత్యేకంగా ఏం కోరుకుంటున్నానంటే, మన పాఠశాల సిబ్బంది కానీ కరెస్పాండెంట్ కానీ మీరు మానవతా దృక్పథంతో మంచి హృదయంతో ఏది ఎక్కువ ఆశించకుండా పిల్లల్ని విద్య బోధించాలనేదే నా ఉద్దేశం. ఖచ్చితంగా విద్య బోధించాలి. ఎప్పుడు విద్య బోధించిన వాడు శాశ్వతంగా పిల్లల మనసులో కూర్చుంటాడు. మంచి విద్యను అందించిన గురువు ఖచ్చితంగా శాశ్వతంగా పిల్లల మనసులో కూర్చుంటాడు. ముఖ్యంగా పేరెంట్స్ నేను ఏం అడుగుతానంటే, గురువుల కంటే మీరే ఎక్కువ పిల్లల మీద దృష్టి పెట్టాలి. పిల్లల మీద, పిల్లలు మంచి అవకాశం ఇవ్వాలంటే మీరే ముఖ్యంగా పిల్లల్ని రోజు చక్కగా టయానికి బడికి పంపించాలి. ఎప్పుడు ఆబ్సెంట్ కాకుండా ఖచ్చితంగా స్కూలుకు పంపించాలి. మళ్ళీ సాయంత్రం ఒక పూట మీరు పిల్లల్ని అడగాలి, స్కూల్లో ఏం చెప్పినారు, ఏం రాయించినారు అనేది మీరు ఓ రెండు మాటలు రోజు అడగాలనేది నా ఉద్దేశం. ఖచ్చితంగా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చాకే మీరు అడగల, ఏమేమి రాసిచ్చినారు, ఏమైనా హోంవర్క్ ఇచ్చినారా లేదా, ఈరోజు బాగా చక్కగా ఉన్నారా లేదా అనేది మీరు పిల్లల్ని అడగాలనేది నా ఉద్దేశం. సో నాకు తెలిసినంత మాత్రమే 10 ఇయర్స్ ఈ స్కూల్లోనే ఉన్నాను నేను. ఆ కరెస్పాండెంట్స్ కూడా పిల్లల్ని బాగా చక్కగా చూసుకుంటారు. నేను కూడా అప్పుడప్పుడు స్కూల్ విజిట్ చేస్తూనే ఉంటాను, మంత్లీ కూడా. నేను కూడా వాళ్ళకి సలహాలు సూచనలు ఇస్తూ ఉంటాను. వాళ్ళకి ఏదైనా కావాల్సినవన్నీ కూడా పిల్లలకి మంచి ప్రొవైడ్ చేయండి. వాటర్ కానీ ఆ టాయిలెట్స్ బాత్రూమ్ కానీ బాగా చక్కగా పెట్టుకోండి, మంచి టీచర్స్ పెట్టుకోండి. మళ్ళీ టైం టేబుల్.
అబ్బాయి సైడ్ అంటారంటే అబ్బాయి.
అద్దాలు తొడిగిన పోరి, అదే పడితే లైన్ల పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకోతొస్తది.
హీరో హోండా బండి మీద పోరడు చూడు, కూలింగ్ గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడాడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడాడు, రిప్లై కోసం చెప్పులరగ తిరుగుతాడు. అరే ఓకే అని అంటే మహా ఓయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు. ఓకే అని అంటే మహా ఓయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు. పడేదాకా పరేషాను చేస్తాడు వాడు. ఓకే అని అంటే మహా ఓయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.
ఏ పోతే పోని మీరు పోని.